హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు అందరూ? seetharamulakalyanam చూడడానికి గుడికి వెళ్ళారా? మేము కూడా అందరము మా ఫ్యామిలీతో seetharamulakalyanam చూడడానికి గుడికి వెళ్ళాను. సో మా ఫ్యామిలీతో ఎలా జరుపుకున్నాను అనేది ఈ వ్లాగ్లో మీరందరూ చూసేయండి. ఇంకా మన ఆడవాళ్ళకైతే పండగ అంటే చాలు మార్నింగే బోల్డ్ పనులు ఉంటాయి కదా. ఇంకా నా కూతురు లేచే లోపల నేనైతే దీపం పెట్టేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. మార్నింగే లేచేసి మంచిగా దీపం పెట్టుకున్నాను ప్రశాంతంగా. దేవుడికి ప్రసాదంగా వడపప్పు పాయసం కూడా చేసేసుకున్నాను అనమాట. ఉగాది కూడా నేను అసలు దీపం పెట్టలేకపోయాను, గుడికి కూడా వెళ్ళలేకపోయాను. పేషెంట్స్ హాస్పిటల్ అని బిజీగా పరిగెత్తేసాను. సో శ్రీరామనవమికి మాత్రం హాలిడే తీసుకొని ఎలాగైనా seetharamulakalyanam చూద్దామని మెంటల్గా డిసైడ్ అయిపోయాను. నా వర్క్ అంతా అయిపోయేసరికి నా కూతురు కూడా లేచేసింది, మంచిగా రెడీ అయిపోయింది. సమ్మర్ కదా, కాటన్స్ కట్టేసాను అనమాట, గుళ్ళో కంఫర్ట్ గా ఉంటుందని. ఈ శారీ నాకు మా చిన్నక్క తీసుకొని వచ్చింది. యాక్చువల్గా నాకు బ్లౌజ్ స్టిచ్ చేసుకునే టైం కూడా లేదు, యాజ్ యూజువల్ గానే నాకు ఏది కుదరలేదనమాట. అయినా సరే తనని బాధ పెట్టడం ఇష్టం లేక నా దగ్గర ఉన్న బ్లౌజ్ తోటి పేరప్ చేసేసుకున్నాను. శారీ అయితే చాలా కంఫర్ట్ గా చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట. కాకపోతే నాకు కొంచెం ఐరన్ చేస్తే ఇంకా బాగుండేదేమో అనిపించింది. అలాంటప్పుడే సిబ్లింగ్స్ మనకి బాగా ప్లస్ అయినట్టు అనిపిస్తూ ఉంటది కదా. నాకైతే డ్రెస్సెస్ లో కానీ శారీస్ లో కానీ మా సిస్టర్స్ చాలా చాలా హెల్ప్ చేస్తారు. ఒక్కటి కూడా నేను షాప్ చేయకుండా నాకు అన్ని తీసుకొచ్చి అరేంజ్ చేసి పెడతారనమాట. అందులో నేను నిజంగా చాలా అదృష్టవంతురాలని చెప్పాలి. వాళ్ళు ఇద్దరు పెద్ద డిస్టెన్స్ లో ఏమి ఉండరు, ఇద్దరు హైదరాబాద్ లోనే ఉంటారు కాబట్టి దగ్గరే కాబట్టి ఎక్కడికైనా గుడికి వెళ్దామన్నా ఏదైనా ప్లేస్ కి వెళ్దామన్నా కూడా అందరం కలిసే వెళ్తామన్నమాట. సో నేను హాలిడే తీసుకొని ఇంట్లో ఉన్నానంటే ఖచ్చితంగా నా కోసం మా అక్క వాళ్ళు డెఫినెట్ గా వస్తారు. ఒక రోజే ఉంటుంది కదా, స్పెండ్ చేద్దాం టైం అని. సో ఇక్కడ అందరం పిల్లలు అందరం కలిసేసి నేను ఒక temple కి వెళ్తున్నాను. ఆ temple ఎక్కడో మీకు చెప్తాను. ఇంటికి దగ్గరలోనే రాముల వారి గుడి ఉందన్నమాట. నా చిన్నప్పటి నుంచి నేను ఆ గుడిలోనే seetharamulakalyanam టెన్త్ క్లాస్ వరకు చూశానండి. తర్వాత ఇల్లు షిఫ్ట్ అవ్వడంతో మేము ఇంటి దగ్గరే కళ్యాణం చేయించుకుంటూ సో ఆ గుడికి వెళ్ళలేకపోయాను. టెన్త్ క్లాస్ తర్వాత మళ్ళీ నేను ఇప్పుడు గుడికి వెళ్ళి కళ్యాణం చూడడం అనేది చాలా విశేషం, చాలా సంతోషంగా కూడా ఉందన్నమాట. ముందైతే ఎవ్రీ ఇయర్ నేను కళ్యాణం ఖచ్చితంగా అటెండ్ అవుతాను రాముల వారిది. ఎందుకో తెలీదు, నా పెళ్ళయ్యాక త్రీ ఇయర్స్ నుంచి రాముల వారి కళ్యాణమే చూడలేకపోతున్నాను. ఆ సీతారాములు ఇద్దరు నన్ను ఎందుకు కరుణించట్లేదు అని ఎన్నోసార్లు బాధపడేదాన్ని. ఈ ఇయర్ నా కూతురుతో ఫస్ట్ టైం నేను నా పెళ్ళయ్యాక seetharamulakalyanam చూడడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. లిటరల్గా ఎంత రష్ ఉన్నారంటే అసలు ఊపిరి ఆడలేదు కాసేపు స్వీటీకి అయితే, అంత రష్ ఉన్నారనమాట. అంత రష్ లో కూడా ఇంత కూడా సతాయించలేదండి నా కూతురు. లిటరల్ గా చాలా బాగుంది, మంచిగా దేవుడికి దండం పెట్టుకుందనమాట. రాముల వారి కళ్యాణం అయ్యేంతసేపు చాలా బాగుంది. నిజంగా పెళ్లి చేసుకున్నట్టే ఉంటుందండి ఆ సీతారాముల స్వామి కళ్యాణం అయితే. ఎంత కన్నులారగా ఉందంటే రెండు నిమిషాలు అలా చూస్తూ ఉండిపోయానన్నమాట. నాకు ఒక్క నిమిషం అనిపించిందండి, అంతటి మహాతల్లి ఆ సీతమ్మ తల్లికి కష్టాలుంటే మనం ఎంత చెప్పండి. కళ్యాణం అయిపోయిన తర్వాత మంచిగా భోజనాలు చేద్దామని వచ్చాము.
ఎన్ని తిన్నా కూడా ఎందుకో తెలీదు, గుడిలో భోజనాలు చేస్తే ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో కదా. అందులో సాంబార్ అయితే నేనైతే చాలా చాలా ఫ్యాన్, మంచిగా తినేసానన్నమాట. చూడండి ఎంతలా రష్ ఉందో గుడి మొత్తం కూడా. భోజనాలన్నీ చేసుకొని మంచిగా ఒక దగ్గర కూర్చొని చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఆ గుడిలో పిల్లలకి అన్నీ చెప్పుకుంటూ సరదాగా కొన్ని ఫొటోస్ ఇంకా వీడియోస్ దిగామన్నమాట. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా గడిచింది నాకైతే. శ్రీరామనవమి ఇంత బాగా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా కూతురు అయితే ఎండలు కదా చిరాగ్గా ఎంత సతాయిస్తుందో అనుకున్నాను, కానీ కళ్యాణం అయినంతసేపు చాలా ప్రశాంతంగా చాలా మంచిగా ఉంది. ఈసారి నాకు రాముల వారి దర్శనం ఇచ్చినందుకు, కళ్యాణ భాగ్యం కలిగించినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా హ్యాపీగా కూడా ఉందన్నమాట. ఇదే అన్నమాట, మంచిగా family తో ఇలా హ్యాపీగా గడిచిపోయింది. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like and subscribe to my channel guys. Thanks for watching.